చాలా మందికి విశ్వం అంటే ఏంటి, యూనివర్స్ అంటే ఏంటి, నవగ్రహాలు ఉండే మండలం అంతవరకు వెళ్తుంది. యూనివర్స్ కాదు, that is called creation. అది సృష్టి. అర్థమవుతుంది? సృష్టి యూనివర్స్ అనమాట. యూనివర్స్ అంటే ఏంటి? నా యూనివర్స్ లో ఏమేమి ఉంటాయి, దీన్ని అవి నన్ను ప్రభావితం చేస్తుంటాయి, నేను వాటిని ప్రభావితం చేస్తుంటా. ఈ ఎంటైర్ యూనివర్స్ ఏదైతే మనం చెప్పుకుంటున్నటువంటి ఈ యూనివర్స్ మొత్తం మన యొక్క కుండలిని వ్యవస్థ మీదే పూర్తిగా ఆధారపడి ఉంటుంది. కుండలిని వ్యవస్థ మీద ఆధారపడకుండా, కుండలిని వ్యవస్థ మీద ఏ విధంగానూ ఆధారపడకుండా ఏ ఒక్క అంశం కూడా నీ యూనివర్స్ లో జరగడానికి వీలు లేదు. ఈ విషయాన్ని మనకు చెప్పడం కోసమే ఈ కుండలిని వ్యవస్థని కాలం గడు కాలం గడుస్తున్న కొద్దీ కుండలిని మీద, ఇప్పుడు నేను చెప్పింది కాదు కదా కుండలిని అనే మాట, పదం అనేది నాది కాదు కదా, వేదం ముందు నుండే కుండలిని అనేటటువంటి పదాన్ని ప్రచారంలో ఉంది.
అవును.
వేదం వేదం రాశారు చూసారా, ఈ వేద వాంగ్మయానికంటే ముందు నుండే కుండలిని అనే పదం ప్రచారం ఉంది. అందుకే మీరు ఏ సైన్స్ దగ్గరికైనా వెళ్ళండి కుండలిని అనే పదం ఉంటుంది. ఈవెన్ శాటిలైట్స్ దగ్గరికి వెళ్ళినా సరే కుండలిని అనే పదం వాడతాడు, వాస్తు దగ్గర కుండలిని వాడతాడు, యజ్ఞాల దగ్గర కుండలిని వాడతాడు. మీరు ఏ సైన్స్ అయినా తీసుకోండి, కుండలిని అనే పదం ఉంటుంది. కుండలిని అంటే ఏంటి అంటే కోర్ కాన్సెప్ట్. కుండలిని అంటే ఏంటి, what is the meaning? Core concept. ఇప్పుడు వాస్తు కుండలిని అంటాం అంటే ఏంటి? వాస్తులో ఉండే కోర్ కాన్సెప్ట్ అండి, మూల ప్రాతిపదిక. ఇప్పుడు శాటిలైట్ వెళ్ళినా సరే ఒక కోర్ కాన్సెప్ట్ మీద కదా వాడు రీసెర్చ్ చేసేది. అసలు కుండలిని లేదనుకోండి, అసలు కోర్ కాన్సెప్ట్ లేదనుకోండి, దేని మీద రీసెర్చ్ చేస్తాడు? అది కుదరదు. దీన్ని కుండలిని అంటాం మనం, వాళ్ళు కోర్ కాన్సెప్ట్ అంటారు. అర్థాలు వేరైనా సరే మూల ప్రాతిపదిక, దీనికి కుండలిని అని మనం పెడతాం. ఈ కుండలిని అనే పదం అనేది చాలా బహుళ ప్రచారం అన్నమాట. అన్ని భాషల్లోనూ ఉంది, అన్ని భాషల్లో ఒకటే పదం కుండలిని. సో ఈ కుండలిని వ్యవస్థ నాది, నేను డెవలప్ చేసింది కాదు. ఎప్పటి నుండో ఉన్నప్పటికీ ఈ కుండలిని మీద మునులకి, ఋషులకి, తత్వవేత్తలకి, శాస్త్రజ్ఞులకి, పరిశోధన చేసేటటువంటి మాలాంటి వాళ్ళకి, యోగులకి పరిచయం అవుతూ వచ్చింది. కాబట్టి ఆ పరిచయంలో కుండలినిని ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా దర్శించారు. అనుష్ఠానం చేసే వాళ్ళకి కుండలిని మాత, తల్లిలాగా చూశారు అనమాట. అంటే ఇప్పుడు మంత్ర మంత్రద్రష్టలు అంటాం కదా, మంత్రాలని అనుష్ఠానం చేసే వాళ్ళకి ఆ మంత్రంలో ఉండేటటువంటి కుండలిని తల్లిలాగా దర్శించి మంత్రాన్ని అనుష్ఠానం చేసేవాడు.
అలాగే వాస్తు చేసే వాళ్ళకి అక్కడ ఉండేటటువంటి మూల స్వరూపం, వాస్తు అంటే ఏంటి, అక్కడ ఇల్లు లేదు, ఫస్ట్ ఇల్లు లేదు, అది కేవలం అష్టదిక్కులతో ఉండేటటువంటి ఒక ప్రదేశం అది. అలా చూసుకొని దాన్ని కుండలినిగా చూసుకొని అక్కడ రీసెర్చ్ చేయడం మొదలు పెడతారు. దాన్ని ఈ వాస్తు శాస్త్రవేత్తలు ఏమంటారు, విరాట్ పురుషుడిగా పూజించరు, అతనే ఇక అన్నిటికీ మూలం అన్నట్టుగా కుండలిని విరాట్ పురుషుడిగా వాళ్ళు పరిచయం చేస్తున్నారు. అలాగే యోగులు కుండలిని ఈశ్వరుడుగా పరిచయం చేసుకున్నారు. ఎందుకు అంటే దీని దీన్ని ఆధారం చేసుకునే ప్రతి వ్యవస్థ నడుస్తుంది. మీరు దీన్ని తీస్తే ఏమీ లేదు, డొల్ల, మొత్తం డొల్లే. అర్థమవుతుందండి. వాళ్ళు నా తెలివి కాదు కదా, నా బుద్ధితో నేను పెట్టింది కాదు కదా. పురుష విశేష ఈశ్వర అని చెప్పి పతంజలి గారు కుండలినికి ఇది ఈశ్వరత్వాన్ని కలిగి ఉంది, ఇది ఈశ్వరమైనటువంటి పదార్థం, ఈశ్వర పదార్థం అని చెప్పి నిర్ణయించడం జరిగింది. సో ఇది ఈశ్వర పదార్థం అంటున్నాడు అంటే అర్థం ఏంటి? ఇది చెప్తేనే జరుగుతుంది బయట ఏదైనా సరే. అర్థమవుతుందండి. దీన్ని బట్టే బయట ఏదైనా జరగాలన్నా జరగకూడదన్నా, వ్యతిరేకంగా జరగాలన్నా అనుకూలంగా జరగాలన్నా ఏదైనా సరే దీని మీద బేస్ అయ్యే జరుగుతుంది. కాబట్టే మనకు ఒక నానుడు కూడా ఉంటుంది. ఏంటది? శివుడు ఆజ్ఞ లేనిది
చీమైనా.
మైనా కొట్టదు. ఈ నానుడి వెనక ఎంత అర్థం ఉంది, ఎంత సైన్స్ ఉంటుంది.
అవును.
ఇవన్నీ కూడా చూడండి. ఈశ్వరుడే అన్నిటికీ కారణం, ఈశ్వరుడే అన్నిటికీ మూలం, ఈశ్వరుడే అన్నిటికీ. ఇవన్నీ నేను నేను డెవలప్ చేసినవి కాదు, నా రీసెర్చ్ లో నేను బయట పెట్టినవి కాదు కదా. వాటిని ఆధారం చేసుకుని నేను రీసెర్చ్ చేశాను. అర్థమైంది? నేను ఏం రీసెర్చ్ చేశాము, నేనేం చెప్తా, నేనేం చెప్పలా. ఇలా ఉంది శాస్త్రంలో, ఇలా ఉంది వేదంలో, ఇలా చెప్తున్నారు ఉపనిషత్తులో. వాటిని మనం బేస్ చేసుకుంటే ఈ విధమైనటువంటి అంశాలు మన ముందు ఉంటాయి. దాన్ని నువ్వు అర్థం చేసుకుంటే ఒక స్థాయిలో ఉంటుంది, దాన్ని నువ్వు అర్థం చేసుకోకపోతే ఒక స్థాయిలో ఉంటుంది. ఇది కదా మనకు కావాల్సింది. అర్థమవుతుంది. నేనేం కొత్త సైన్స్ని, ఇది నాది కొత్త వ్యవస్థ కాబట్టి నేను అందరినీ వ్యతిరేకిస్తా అట్లా వెళ్ళట్లా. యజ్ఞాలైనా వేదమే చెప్పింది, యాగమైనా వేదమే చెప్పింది, విగ్రహారాధనైనా వేదమే చెప్పింది. అర్థమైందండి? ఇది ఎవడో మధ్యలో వచ్చి క్రియేట్ చేసినవి కాదు. వాస్తు అయినా వేదమే చెప్పింది, వేదమే చెప్పింది ఇది శక్తి, ఇది ఈశ్వరత్వాన్ని కలిగింది అని వేదమే చెప్పింది. అర్థమవుతుందండి? సో ఇది ఈశ్వరుడు కాబట్టి దీన్ని బేస్ చేసుకొని ఇది ప్రాతిపదిక మన దగ్గర ఉండేటటువంటి సబ్జెక్ట్ లో ఇంతవరకు మనందరి దగ్గర మన అందరికీ తెలిసినటువంటి విశేషం. ఇక్కడ భార్గవ శర్మ ప్రత్యేకత ఏంటంటే, భార్గవ శర్మ అనే వ్యక్తి స్వతహా స్వార్థపరుడు కాబట్టి, సెల్ఫిష్ కాబట్టి, ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే నాకేంటి అనేటటువంటి ఆలోచన విధానం బై బర్త్ కలిగి ఉన్న వ్యక్తి కాబట్టి, అంటే నన్ను అట్లా డిజైన్ చేసింది యూనివర్స్.
సృష్టి నన్ను అట్లా అందరినీ ఒకలాగా ఉండదు కదా, అందరి తలకాయలు అలా ఉండవు కదా. ఒక్కొక్కరిది ఒక్కొక్క అంటారు కదా, ఏమంటారు, పుర్రెకో బుద్ధి
జిహ్వకొక రుచి, జిహ్వకో జిహ్వకో రుచి.
ఆ ఆ పుర్రెకో బుద్ధి జీవకో రుచి అన్నట్టుగా సృష్టిలో ఉండేటటువంటి విభిన్నత్వం అదే. నన్ను నువ్వు కూడా ఇట్లా తెలుసుకో, ఒక్కొక్కడు ఒక్కొక్క విధంగా తెలుసుకోవాలి. తెలుసుకునే అంశం ఒకటే. శైలజ గారు తెలుసుకున్నా దాన్నే తెలుసుకోవాలి, శ్రీదేవి గారు తెలుసుకున్నా దాన్నే తెలుసుకోవాలి, సుజాత గారు తెలుసుకున్నా చివరికి దాన్నే తెలుసుకోవాలి. అర్థమైందా? దాన్ని కాకుండా వేరేది తెలుసుకుంటా అంటే అది వేరే వ్యవస్థ, వేరే దాంట్లో కూడా ఉన్నది అనుకుంటే అది వేరే వ్యవస్థ. కానీ తెలుసుకోవాల్సింది ఈశ్వరుణ్ణి, అందరం తెలుసుకోవాల్సింది ఈశ్వరుణ్ణి. ఈశ్వరుణ్ణి కాని దాన్ని తెలుసుకుంటాను అంటే అది జన్మ వృధా అనమాట, అది వేరే విషయం. కాకపోతే ఎలా తెలుసుకుంటున్నాం అనేది ఇక్కడ విషయం. తెలుసుకోవాల్సింది అదే. చెప్పండి,
తెలుసుకోవాల్సింది అదే, కానీ ఎలా తెలుసుకుంటాం అన్నది.
ఎలా తెలుసుకుంటున్నావు? రాక్షసుల్లా తెలుసుకుంటున్నావా, భక్తుల్లా తెలుసుకుంటున్నావా, నాస్తికుల్లా తెలుసుకుంటున్నావా, హేతువాదిలా తెలుసుకుంటున్నావా, భక్తు ఆ ఆస్తికుల్లా తెలుసుకుంటున్నావా? ఎలా తెలుసుకుంటున్నావు? నాస్తికుడైనా అదే తెలుసుకుంటాడు, కాదు అంటూ తెలుసుకుంటాడు. ఆస్తికుడైనా అదే తెలుసుకుంటాడు, ఉంది అంటూ తెలుసుకుంటాడు, భక్తుడైనా అదే తెలుసుకుంటాడు, కావాలి అని తెలుసుకుంటాడు, రాక్షసుడైనా అదే తెలుసుకుంటాడు ప్రశ్నిస్తూ. ఇప్పుడు నాదేంటి రాక్షస వర్గం అనమాట. అర్థమైందండి? నిజానికి పరమేశ్వరుడికి భక్తుల కంటే రాక్షసులే ఇష్టం, అవునా కదా?
ఎక్కువ తెలుసుకునేది వాళ్ళే.
ఏ ఏ శివుడు ఎక్కడైనా సరే పరమ భాగవతోత్తరులకు వరం ఇచ్చినట్టు ఉంటుందా కథలో, కావ్యాల్లో?
లేదండి.
రావణాసురుడు నా ప్రియభక్తుడు అంటాడు మాట్లాడితే,
అవును.
అవునా కదా? రావణాసురుడు నా ప్రియభక్తుడే అంటాడు. అర్థమవుతుందండి. రావణాసురుడికి ఛాన్సుల మీద ఛాన్సులు ఇచ్చాడు, లేకపోతే ఎప్పుడో వెళ్ళిపోయేవాడు. సీతాదేవిని అమ్మవారిని తీసుకొచ్చిన మరుక్షణం ఎన్నో గండాలు లంకలో, ఎన్నో శకునాలు, హెచ్చరికలు, ఇవన్నీ ఎందుకు ఇస్తున్నాడు? నిన్ను రక్షించాలి, ఏ కొంచెం అవకాశం ఉన్నా సరే నిన్ను రక్షించడానికి చూస్తాడు అనమాట. సో మనదేంది రాక్షసులం అనమాట. మనమేంటి, నేనేం భక్తుడిని కాదు, ఉంది ఉంది అని నమ్మేసే వ్యక్తిని అస్సలు కాదు, లేదు అనుకుంటూనే వెళ్తా. అర్థమైందా? ఏంటి, నేను లేదు అనుకుంటూనే వెళ్తా, దెబ్బ తగిలితే అది ఉంది అని అప్పుడు తెలుసుకుంటా, అప్పుడు నమ్ముతాను.
లేదండి.
అర్థమైందండి? నా దగ్గర నుండి మీ దగ్గరకు వచ్చిందంటే అర్థం ఏంటి, అది త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో మొత్తం క్లియర్ అయిపోయిందని నాకు తెలియవా?
నా జన్ నాకంటూ ఒక జీవన విధానంలో ఇవన్నీ నాకు తెలియవా? యజ్ఞాలు, యాగాలు, ఇంకా ఏమేమి ఉంటాయో మొత్తం చుట్టొచ్చా నేను. అర్థమైంది?
ఉమ్.
పౌరోహిత్యం చేశాను నేను, టెంపుల్లో పూజారిగా చేశాను నేను. ఇది నా పూర్వాశ్రమం కథలు అవన్నీ.
ఉమ్.
జ్యో జ్యోతిష్యుల దగ్గర ఉన్నా నేను, వాస్తు సిద్ధాంతుల దగ్గర ఉన్నా నేను. అర్థమవుతుందని వాళ్ళందరితోనూ గడిపాం. ఇంకా మీకు తెలియదేమో ప్రత్యంగిరా, మీరు ఇంకా ఆ విషయాలే మీరు వినుండరు. భూత ప్రేత పిశాచాలు ఉంటాయి చూసారా, ఆ
క్షుద్ర విద్యలు, క్షుద్ర విద్యలు.
పూజలు, వాళ్ళతో కూడా పరిచయాలు ఉండేవి నాకు పూర్వాశ్రమంలో. ఎందుకంటే తెలుసుకోవాలి, సైన్స్ అర్థం కావాలి మనకి. ఏది లేదనుకుంటూ వెళ్తాం, అది ఉందా లేదా అనే తర్వాత విషయం. సో ఎవ్రీథింగ్ మనం పరి పరిచయం చేసుకుంటూ వెళ్తూ ఉంటాం మన గమనంలో. కానీ అల్టిమేట్ ఏంటి? అల్టిమేట్ నువ్వు ఎక్కడ స్థిరమవుతావు, ఎక్కడ సమాధాన పడతావు, ఏది తెలుసుకుంటే నువ్వు ఆగుతావు, అది ఈశ్వరుడు. ఇప్పుడు ఈశ్వరుడు నీ కుండలిని శక్తి అని తెలిసినాక నీ కుండలిని శక్తి దగ్గరే దాన్ని మార్చుతూ దా అది ఈశ్వరుడు కాబట్టి దాన్ని నువ్వు చేంజ్ చేసుకుంటూ దాని వైపుగా దృష్టి పెట్టి సాధన చేసుకోవడమే చిట్ట చివరి వ్యవస్థ. ఇది నాకు అర్థం కావట్లేదండి, తప్పదు. నాకు తెలియట్లేదండి, తప్పు. నాకు అదే ఈజీ అండి. ఈజీ అని చెప్పి గడ్డి తింది కదా సింహం, తింటుందా?
అవునండి.
దొరికింది ఇది అని గడ్డి తిందో. దూరంగా ఉన్నా సరే, పోరాడైనా సరే ఏనుగు మీదకి ఎక్కి కుంభస్థలం కొట్టి దాన్ని మాత్రమే తింటుంది. యోగ సాధకుడు కూడా సింహం లాంటాడు. రాముణ్ణి ఏమని పిలుస్తారు? నరశార్దూల అంటుంది. ఉత్తిష్టం దైవమాహ్నికం. తిష్ట లే, నరశార్దూల నువ్వు, ఏది పడితే అది తినే వ్యక్తివి కాదు నువ్వు, నరశార్దూలని. ఏది పడితే అది సాధన చేయవు నువ్వు, సింహంలా అంటాడు. నువ్వు ఈశ్వర సిద్ధి కోసం మాత్రమే సాధన చేస్తావు, ఈశ్వరుణ్ణే తెలుసుకుంటూ వెళ్తావు. నేను ఈశ్వర అనే పదం, ఈ ఈశ్వర అనే పదం అన్ని మతాల్లోనూ, బైబిల్లోనూ యేసు ప్రభుని ఈశ్వరుడు అనే అంటారు, ఖురాన్లోనూ అల్లాని ఈశ్వరుడు అనే అంటారు. ఈశ్వరుడు ఒక్కడే. ఈశ్వర పదం అనేది సర్వకాలిక అవస్థల యందు అది కోర్ కాన్సెప్ట్. ఈ కుండలిని అనేవి, ఈశ్వర అనేది, ఈ పదాలు ఏవి కూడా కోర్ కాన్సెప్ట్ అనమాట. ఇది మెయిన్ సిస్టమ్. ఇది ఈ మెయిన్ సిస్టమ్ పట్టుకోవాలి అని చెప్పే ఉద్దేశంతో మన వాళ్ళు అందించారు. వాటినే డాట్స్ కనెక్ట్ చేసుకుంటూ మనం ఇలా ఉంటుంది, ఇలా అయితే మనం తొందరగా ఉద్ధరింపబడచ్చు. ఇప్పుడు ఇవన్నీ వాటిని అన్నింటినీ మీరు పరిశోధన చేయాలనుకోండి, లైఫ్ అయిపోతుంది. మన జీవన ప్రమాణం ఎంత, మన ఆయుష్ ఎంత, మన వ్యవస్థలు ఎంత.
అవి వాటన్నింటినీ తీసుకొచ్చి పరిశోధన చేయాలంటే ఆగిపోతాం కాబట్టి దానికి నేను టైం కేటాయించుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి డాట్ కనెక్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఈ కుండలిని శక్తికి సంబంధించినటువంటి ప్రాతిపదికని మనం రెండు భాగాలుగా చేసాం. ఇది సాధన. ఈ కుండలిని మార్చుకుంటూ తనకు తగినట్టుగా యూనివర్స్ని ఏర్పరచుకోవడం కోసం ఈ కుండలిని మార్చేటటువంటి ప్రక్రియని లా ఆఫ్ అట్రాక్షన్ అంటాం. ఈ కుండలినేనే పెట్టుకొని తన్ను తాను లోపల ఎనర్జీస్ మొత్తాన్ని ఎనర్గైజ్ చేసుకుంటూ ఎనర్జీస్ మొత్తాన్ని పూర్తి స్థాయి యాక్టివేట్ చేసుకునేటటువంటి విధానాన్ని హీలింగ్ అంటారు.